జీఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ పై గుంటూరులో ఆడిటర్లకి శిక్షణ కార్యక్రమం జరిగింది. ఏపీ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సెమినార్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే ఇండియా వెల్త్ కి ఆడిటర్ల అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఆడిటర్ల సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. అదేవిధంగా IT, GST returns దాఖలు చేస్తున్న సమయంలో ఆడిటర్లకి అనేక సమస్యలు ఎదురై ఫైన్లు పడుతున్నాయని అసోసియేషన్ అధ్యక్షులు దామచర్ల శ్రీనివాసరావు తెలియజేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు శేష సాయిబాబా, సీతాపతి, చంద్రమౌళి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి రిజిస్ట్రేషన్ చాలా వచ్చింది సార్. జిఎస్టీ మనకి.
అకౌంటెంట్ అంటే నంబర్స్ క్రంచ్ చేసేవాళ్ళు కాదు, నేషన్ బిల్డర్స్ అని నిరూపిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. మరి ఈరోజు చూస్తే ఇండియా మనం ఎమర్జ్ అవటం లేదు, ఒక కింద నుంచి ఒక లీడర్గా, ఇండియా అనేది ఒక లీడర్గా ఈ రోజున ప్రపంచంలో ముందుకు వెళ్తా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను టెలికాంలో ఉన్నాను కాబట్టి మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ టెలికాం యూనియన్ 170 దేశాల నుంచి దాదాపుగా 4 నుంచి 5 వేల మంది డెలిగేట్స్ మొట్టమొదటిసారి ఢిల్లీలో మొన్న ఒక పెద్ద మీటింగ్ అయింది. అది ఏషియా పసిఫిక్ లోనే ఆ యూనియన్ పెట్టిన తర్వాత 100 సంవత్సరాల్లో ఏషియా పసిఫిక్ లోనే ఎక్కడ జరగదు ఆ మీటింగ్. అమెరికా, యూరోప్ మిగిలిన ప్రాంతాల్లో జరిగేటువంటి ప్లేస్ లో మొట్టమొదటిసారిగా వాళ్ళు 4000 మంది వచ్చి మనం ఆర్గనైజ్ చేసిన విధానం కానీ, మన స్టార్టప్ ఎకో సిస్టమ్ కానీ, ఒక పాజిటివ్, ఒక వైబ్రెంట్ ఎనర్జీ కానీ చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. యూరోపియన్ కంపెనీస్ లో టెలికాం ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఎరిక్సన్, నోకియా లాంటి కంపెనీలు వాళ్ళు అయితే యాక్చువల్ గా భయపడ్డారు, ఏమిటి ఇండియా అని.
అంటే ఇటువంటి ఒక ఎనర్జీని, ఒక ఎకానమీ, ఒక ఎకో సిస్టమ్ని.
ఈరోజు ఏపీ ఆడిటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న ఆడిటర్లందరూ కూడా జిఎస్టీ కొత్తగా వచ్చిన 2017 తర్వాత ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఏ విధంగా మన యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, వాటి పరిష్కారానికి మార్గాలు దాని మీద చర్చించడం కోసం. కానీ జిఎస్టీలో అనేక రకాల మార్పులు జరిగినాయి ఈ మధ్యకాలంలో. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్లో కూడా ఫేస్లెస్ అసెస్మెంట్స్ వచ్చిన తర్వాత చాలా మందికి నోటీసులు వస్తూ ఉన్నాయి. వీటి మీద ఒక వన్ డే సెమినార్ లాగా పెట్టుకొని ఉదయం జిఎస్టీ మీద అమెండ్మెంట్స్లో ఏమేమి మార్పులు, సాయంకాలం ఇన్కమ్ ట్యాక్స్ మీద, దీనికోసం గుంటూరు కొమ్మినేని గార్డెన్స్లో రాష్ట్రం మొత్తం ఆడిటర్ల కోసం ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ గారు, మినిస్టర్ గారు, కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు నర్సరావుపేట ఎంపీ గారు, తాడికొండ శ్రావణ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు, మాధవ్ గారు, కానీ 20 సూత్రాల కమిటీ చైర్మన్ సాయిబాబు గారు అటెండ్ అయ్యారు ఆల్రెడీ. మేము ముఖ్యమైనటువంటి సమస్యలు ఏమేమి ఉన్నాయంటే, ఇక్కడ రిజిస్ట్రేషన్ లైసెన్సులు వ్యాపారస్తులకి త్వరగా రావట్లేదు. అవి అప్లై చేసినాక వారాల తరబడి డిలే అవుతుంది. అనేక రకాల రకంగా నోటీసులు ఇస్తూ ఉన్నారు. వాటిని సరిచేసి తక్షణమే చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఎదురున్న వరకు త్వరగా 48 గంటల్లో లైసెన్సులు ఇవ్వమంటా ఉన్నారు. కానీ ఇక్కడ పోర్టల్లో ప్రాబ్లం కావచ్చు, అధికారుల లోపం కావచ్చు.